ఇంటికి వచ్చేసరికి సునంద గారు ధరణి కోసం ఎదురు చూస్తున్నారు. ఎక్కడికి వెళ్ళావు ధరణి అంటూ కంగారుగా అడుగుతుంటే సుమతి హెల్త్ విషయం చెప్పి తనతోనే ఇప్పటి వరకు ఉన్నానని చెప్పడంతో ఇప్పుడెలా ఉంది సుమతికి అంది. బాగుంది అత్తయ్య అంది. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఏదైనా తిందు గాని అంటూ పంపించి మెయిడ్కి స్నాక్స్ రెడీ చేయమని తను గార్డెన్లో ఆడుకుంటున్న చింటూ దగ్గరకు వెళ్ళింది. నైట్ అందరూ కలిసి డిన్నర్లు కూడా ముగించేశారు. మగవాళ్ళు ముగ్గురు ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటుంటే లేడీస్ ముగ్గురు ఇంట్లో విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడే ధరణి ఫోన్ రింగ్ అయింది. చూస్తే ఊరి దగ్గర నుంచి వాళ్ళ నాన్నగారు. నాన్న అంది సంతోషంగా. ధరణి ఎలా ఉన్నావమ్మా అంటూ పలకరించారు ఆయన. బాగున్నాను అమ్మ, అన్నయ్య, వదిన ఎలా ఉన్నారు అంటూ అందుకుంది. ఇంకా నవ్వుతూ మాట్లాడుతూ ఉన్న ధరణిని హాల్లోనే కూర్చొని చూస్తున్నాడు విజయ్. గలగల నవ్వుతూ ఫేస్ అంతా బ్రైట్ స్మైల్తో వెలిగిపోతూ కొత్తగా కనబడుతున్న ధరణిని తదేకంగా చూస్తున్నాడు. ఇంతలో నరేంద్ర గారు ఆఫీస్ విషయాలు అడుగుతుంటే చూపుని ధరణి మీద నుంచి తిప్పి ఆయనతో మాటల్లో పడ్డాడు. అవునా నాన్న, ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పారు మీరు అంటూ ఆనందంతో గంతులు వేస్తుంది. ధరణి అరుపులు విని అందరూ తననే చూశారు. ఆ నాన్న, విజయ్ గారు, మామయ్య గారు అందరూ ఇక్కడే ఉన్నారు అంటూ వెనక్కి తిరిగి చూసేసరికి అందరూ తననే చూస్తున్నారు. అప్పటి వరకు చిన్నపిల్లల ఎగిరిన ధరణి తనేం చేసిందో గుర్తొచ్చి నిదానంగా మాట్లాడుతూ విజయ్ చేతికి ఫోన్ ఇచ్చింది. నాన్న మీతో మాట్లాడాలంట అంటూ. ఫోన్ తీసుకుని చెప్పండి మామయ్య అన్నాడు. బాబు, మన ఊర్లో నన్ను ఏకగ్రీవంగా సర్పంచ్ని చేయడానికి ఊరి జనం అంతా ఒప్పుకున్నారు. వచ్చే నెలలో జరిగే ఎన్నికల్లో నన్ను సర్పంచ్ని చేయాలని పంచాయతీలో తీర్మానం కూడా చేశారు అంటూ ఆనందంగా చెప్పారు ఆయన. మనం అనుకున్నది ఊరి జనం నిజం చేశారు మామయ్య, అందులో వాళ్ళ నిజాయితీ కనబడుతుంది. మీరు మీ పనిని అంతే నిజాయితీగా చేసి ఊరి కోసం మంచి పనులు చేసి వారు గెలిపించినందుకు మీ వంతు కర్తవ్యం మీరు చేయండి అంటూ మాట్లాడి ఫోన్ పెట్టేశాక ఇంట్లో అందరూ కాసేపు మాట్లాడుకుని ఎవరు గదుల్లోకి వాళ్ళు వెళ్ళారు నిద్రపోవడానికి. Thank you Vijay గారు అంటూ లోపలికి వచ్చిన విజయ్ని గట్టిగా హగ్ చేసుకుని బుగ్గ మీద ముద్దులు కురిపిస్తూ సంబరపడిపోయింది. తనని ఎత్తుకొని మంచం మీద పడుకోబెట్టి తన పక్కన పడుకుని, ఇంత హ్యాపీ దేనికో, మీ నాన్న సర్పంచ్ అయినందుక అని అడుగుతూ ధరణిని పైకి లాక్కున్నాడు. అది ఒక కారణం అయితే మీ వల్లే కదా ఇప్పుడు నాన్నకి ఊర్లో పేరు, గౌరవం, పదవి కూడా వస్తున్నాయి, అందుకు కూడా ఈ హ్యాపీనెస్నే అంది. కానీ నాకు నువ్వు ఇచ్చే ఫుల్ మీల్స్ తింటేనే హ్యాపీనెస్ అన్నాడు చెక్కిళ్ళ మీద పెదవులు అద్దుతూ. అబ్బా, నేను ఇంత సంతోషంగా చెప్తుంటే మీరేంటండి ఇంత చిన్న విషయానికి హ్యాపీ అంటారు అంది.
చిన్న విషయమా? ఏది అన్నాడు విజయ్. ఏదేంటి ఇదే అంది. భార్యతో గడపడం కూడా మీకు పెద్ద విషయమా అంది క్యూట్ ఫేస్తో. హలో మేడం గారు, మీకు ఇది తప్ప మిగతా అన్ని విషయాలు గొప్పగా హ్యాపీ అనిపిస్తాయేమో, కానీ మా వరకు మాత్రం బయట ఎంత పెద్ద వ్యాపారాలు చేస్తున్నా, ఎంత డబ్బు సంపాదిస్తున్నా రాని సంతోషం భార్య దగ్గర తన ఒడిలో తల పెట్టుకొని సేద తీరినప్పుడు మాత్రమే వస్తుంది. అది మీకు అర్థం కాక మేమేదో దీనికి మాత్రమే ఆశపడతామంటూ ఇక్కడికి వచ్చేసరికి బెట్టు చూపిస్తారు మీరు అన్నాడు అలకగా మొహం పెట్టుకుని. వింటున్న ధరణి నోరు తెరుచుకొని చూస్తుంది. నిజంగా నా విజయ్ గారు మీరిప్పుడు చెప్పేదంతా అంది అమాయకంగా మొహం పెట్టుకొని. ఆమె ఒడిలో తల పెట్టుకొని ఆమె చేతులని తన చేతుల్లోకి తీసుకొని అరచేతి మీద ముద్దు పెట్టుకుంటూ, నాకు నీలాగా కష్టం వచ్చినా సంతోషం వచ్చినా బయటకు చెప్పలేను ధరణి. ఫర్ సపోజ్ ఇప్పుడు నువ్వు చూడు, చిన్న విషయానికి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యావో, నాకు మాత్రం అది చాలా చిన్న విషయమే. ఎందుకంటే ఇది నేను ఎప్పుడో ఊహించాను, అందుకే నేను పెద్దగా ఎగ్జైట్ అవ్వలేదు. ఇదే కాదు ఏ విషయమైనా సరే చిన్నప్పటి నుండి స్ట్రాంగ్గా ఉండటం అలవాటు చేసుకున్నా, అందుకే ఆ విషయం నాకు పెద్ద మ్యాటర్ కాదు. నా వరకు నువ్వు నేను కలిసి ఉండే కాస్త టైంనే ప్రీసియస్గా అనిపిస్తుంది. అందుకే ఈ బెడ్ టైంలో నాకు చాలా విలువైంది. హ్యాపీగా ఉండే మ్యాటర్ అయితే వన్ మినిట్ రిలీఫ్ అయ్యి మళ్ళీ నార్మల్ అయిపోతాను. కానీ నువ్వు ఉన్నావు చూడు, ఇంకో రెండు రోజులైనా ఈ విషయానికి సంతోషపడుతుంటావు. నాకు నీ నవ్వు చూసే హ్యాపీ అనిపించింది అంతే అన్నాడు. ఎంతటి రాజుకైనా తన రాణి ఒడిలోనే ఆలంబన దొరుకుతుందని చెప్పకనే చెప్పిన తన భర్తకు ముద్దులు బహుమతిగా ఇచ్చి అతన్ని గట్టిగా హత్తుకుంది. ఆఫ్టర్ వన్ అవర్ ఏమండి అంటూ గోముగా పిలుస్తూ విజయ్ గుండెల మీద వేలుతో రాస్తుంది. What baby అంటూ అలసిన దేహంతో ఆమె నుదుటిన ముద్దు ఇస్తూ ప్రేమగా అంటాడు. రేపు నేను గుడికి వెళ్తాను ఉదయాన్నే, నాన్న ఇలా హ్యాపీ న్యూస్ షేర్ చేశారు కదా అంది గారంగా విజయ్ని ఒప్పిస్తూ. దీనిలో అడగాల్సిన అవసరం ఏముంది, సౌమ్యనో లేక అమ్మని కానీ తీసుకుని వెళ్ళి మామయ్య పేరు మీద పూజ చేయించుకుని రా సరేనా అన్నాడు. నిజంగానా అంది నవ్వుతూ. ఎందుకే ప్రతి చిన్న విషయానికి అంత ఆనందపడిపోతావు అన్నాడు చిన్నపిల్లల క్యూట్గా ఉన్న ఆమె ఫేస్లోని స్మైల్ చూసి. ఏమో తెలియదు విజయ్ గారు, ఎక్కడికైనా వెళ్ళాలి అనిపించి మీరు ఓకే అనగానే తెలియకుండానే హ్యాపీ అయిపోతాను.
నాకు ఎక్కడికైనా
మీకు చెప్పాను అన్న సంతోషమో ఏమో, మీరు వెళ్ళమన్నాక ఇంకేం భయం ఉండదు నాకు అంది సిన్సియర్గా. గారు ఎందుకే మళ్ళీ, అది అలవాటైపోయింది అంది గారంగా. పోనీ నేను విజయ్ అని నీ నోటితో పిలిపించనా అన్నాడు హస్కీగా. మిమ్మల్ని అంటూ అరచేతితో కొడుతుంటే ఆమె మీదకు చేరి మరోసారి ఆక్రమించుకున్నాడు. మరుసటి రోజు ఉదయం ఐదు గంటల సమయం. రాత్రి నిద్ర కరువైన అలసిన ఒంటికి ఓపిక తెచ్చుకుని మెల్లిగా నిద్రలేచింది. పక్కనే తనని హత్తుకుని పడుకున్న విజయ్ని చూసింది. చుట్టూ చేతులేసి గట్టిగా పట్టుకుని మరీ పడుకోవడంతో అస్సలు కదలడానికి వీలు లేకుండా ఉండటంతో చేతిని తీయాలని చూసింది. అసలు ఇంచు కూడా కదలకపోవడంతో విజయ్ గారు అంటూ చిన్నగా చెవి దగ్గర పిలిచింది. నిద్రపోవే, ఇంకా టైం ఉందిగా అంటూ ధరణిని మళ్ళీ పైకి లాక్కొని ఎదపై మోహం నిలిపాడు.
చిన్నగా నవ్వుతూ అతని నుదుటిన ముద్దాడి హెయిర్లోకి వేలు పోనించి సుతారంగా నిమురుతూ ఫ్రెష్ అవ్వాలండి అంది మృదువుగా. ఇంకా గట్టిగా ఆమె హృదయంలోకి చొచ్చుకుని పోయి నడుమును చుట్టేసి టైం ఎంత అన్నాడు కళ్ళు కూడా తెరవకుండానే. వాల్ క్లాక్లో ఐదుకి ఇంకా ఐదు నిమిషాలు ఉందని చూపించడంతో ఐదు అవుతుందండి అంది. ఇప్పుడు షవర్ ఏంటి, కోల్డ్ చేస్తుంది, కాస్త ఎండ పడని అప్పుడు చేద్దు, ఈ మధ్యలో చేయాల్సిన పనులు ఇంకా ఉన్నాయంటూ చిన్నగా పంటిఘాటు పెట్టాడు ఎద మీద. మెల్లిగా అరిచి విజయ్ చేతి మీద ఒక్కటేసింది. అబ్బా అంటూ లేచి కూర్చుని ఏమైందే రాక్షసి అంటూ చేతిని రుద్దుకుంటూ ధరణిని చూశాడు. అప్పటికే గుండెల దగ్గర ఆల్రెడీ ఎర్రగా ఉన్న పంటిఘాట్లు కనబడేసరికి పాపం అనిపించింది విజయ్కి. సారీ రా బంగారం, చిన్నగా కొరికాను అనుకున్నాను కానీ కొంచెం గట్టిగానే బైట్ చేసినట్టున్నాను కదా అంటూ కళ్ళలో నీళ్లు తిరుగుతున్న ధరణిని చూస్తూ ఒడిలోకి తీసుకున్నారు. నేను వెళ్తున్నా, మీరు నిద్రపోండి అంటూ చిరు కోపంగా లేవబోతున్న ఆమెని ఆపేసి బెడ్ మీదకు లాగేసరికి పడింది. పడటమే తన మీద చేరిపోయి సారీ చెప్పాను కదా, ఇంకా ఎందుకు కోపం అంటూ ఆమె లిప్స్కి లాక్ వేశాడు. కోపం స్థానంలో తెలియని తమకం ఆమెకు వచ్చేలా చేస్తున్న విజయ్ చేతులు ఆమె అణువణువుని తడుముతుంటే మత్తుగా మూలుగుతూ విజయ్ పెదవిని కొరికింది. ఆమె ఇచ్చిన తీయని కానుకని తీసుకుంటూ పెదవులు వదిలి ఆమె దేహానికి ముద్దు అద్దడం ప్రారంభించాడు. తన అందాలు అతన్ని విస్తరిలో వడ్డిస్తూ ఇంకోసారి వయసు ఆకలి తీర్చడానికి సిద్ధమయ్యింది. మత్తుగా వినిపిస్తున్న రతి కూజితాలు గదంతా వ్యాపించగా గంట గడిచాక ఆమెను వదిలాడు. చేతిలో నలిగిన బెడ్షీట్కి విముక్తి దొరకగా అప్పటి వరకు వచ్చిన వేడి నిట్టూర్పులు సద్దుమణిగాయి ఆమెలో. మరొక్కసారి ఇష్టంగా ఆమె పెదవులు ముద్దాడి నుదుటిన చుంబించి thank you బుజ్జి అంటూ ప్రేమగా ఆమెను హత్తుకున్నాడు. ఇష్టంగా అతని గుండెల్లో మొహం దాచుకుని పెరిగిన గుండె వేగాన్ని అదుపు చేసుకుంటుంది. ఓకే కదా నువ్వు అంటూ ఫాస్ట్గా వినిపిస్తున్న ఆమె హార్ట్ బీట్కి టెన్స్ అవుతూ అడుగుతాడు. కళ్ళను సిగ్గుతో వాల్చేస్తూ హా అని మాత్రమే అంటుంది. అతనిని చూడటానికి బిడియంగా అనిపించి ఇంకా ఇంతలా ముడుచుకుపోతే ఎలా బంగారం, సిగ్గుతో ఎర్రగా మారిన ఆమె చెక్కిళ్లను చూస్తూ కొంటెగా నవ్వుతాడు. అతన్ని చుట్టేస్తూ don't know, ఇంకా ఎక్కువ షై అవుతున్నాను కానీ తగ్గడం లేదు అంది చిన్నగా నవ్వుతూ. నువ్వు ఇలా ఎర్రగా కందిపోతూ మందార పువ్వులా ఉంటే ఇంకా ఎక్కువ టెంప్ట్ చేస్తున్నావు తెలుసా అంటాడు ఆమె గడ్డం పైకి తెచ్చి ముద్దు ఇస్తూ. టైం అయింది, ఇంకా వదిలితే వెళ్తాను నేను అంటూ బెడ్షీట్ని చుట్టుకుంది చుట్టూ. బేబీ ఫస్ట్ పతి సేవ అయ్యాకే పరమాత్మ సేవ చేయాలి, అది తెలియదా నీకు అంటూ వన్ సైడ్ స్టైల్గా పడుకుంటూ చెప్పాడు. కానీ దేవుడికి thanks చెప్పుకోవాలి కదా, ఇంత మంచి భర్తను నాకు వరంగా ఇచ్చినందుకు, మరి వెళ్ళాలిగా అంటూ విజయ్ వస్తుండేసరికి నవ్వుతూ పరిగెత్తింది వాష్రూమ్లోకి. ఆమె వెనకే వచ్చి ధరణి డోర్ ఓపెన్ చేయవే, ఇద్దరం కలిసి చేద్దాం బాత్ టీజింగ్గా అంటూ డోర్ కొడుతున్న విజయ్ మాటలకు ముసిముసిగా నవ్వుకుంటూ మీ వల్ల ఇప్పటికే చాలా లేట్ అయింది, ఇప్పుడు కానీ మీరు వస్తే ఇంకా లేట్ అవుతుంది, సో బుద్ధిగా నేను వచ్చే వరకు జిమ్ చేసుకోండి అంది. హార్ట్ లేదే నీకు, నా ఫీలింగ్స్తో ఆడుకుంటున్నావు అని ముద్దుగా తిట్టుకుంటూ ఒళ్ళు విరుస్తూ షర్ట్లెస్గా నైట్ ప్యాంట్ వేసుకుని వర్కౌట్స్ కోసం వెళ్ళిపోయాడు. ధరణి హెడ్ బాత్ చేసేసి శారీ కట్టుకొని రెడీ అయ్యి వచ్చింది బయటకు. చింటూతో తన వర్కౌట్స్ని ఫినిష్ చేస్తున్న విజయ్ని చూసి కిందకు వెళ్ళింది. అత్తయ్య గారు నేను గుడికి వెళ్ళి వస్తాను అంటూ పూల కోసం పూజ సామాగ్రి అంతా సర్దుకుంటూ చెప్తుంది కిచెన్లో ఉన్న సునంద గారితో. ఒక్కటే వెళ్తావా అని అడిగారు. మీరు రావచ్చుగా, విజయ్ గారు మిమ్మల్ని అయినా సౌమ్యాన్ని అయినా తోడుగా తీసుకెళ్ళమన్నారు అంది. నాకు కుదరదురా, చాలా పనులు ఉన్నాయి చెప్పారు ఆమె. సౌమ్యాన్ని పిలువు వస్తుందేమో అంటుంటే వద్దు అత్తయ్య గారు, తనకు చింటూతో రావడం కుదరదులే, నేను రేపు వెళ్తాను అంటూ డల్గా పెట్టింది ఫేస్ని. అప్పుడే ఫ్రెష్ అయ్యి కిందకి వస్తున్న విజయ్ ధరణి మాటలు విని తను డల్గా అవ్వడం చూసి నేను వస్తాను పదా అన్నాడు. వెనక్కి తిరిగి చూసింది. విజయ్ నవ్వుతూ కనబడుతుంటే నిజంగానే వస్తారా నాతో అంది సంబరపడిపోతూ. హా అన్నాడు. Thank you Vijay గారు అంటూ వెళ్ళి గబగబా ప్రసాదం రెడీ చేసింది. విజయ్ ధరణి కదిలారు గుడికి. చీరలో చందమామలా ఉన్న ధరణిని పదే పదే చూస్తున్న తనివి తీరడం లేదు విజయ్కి. విజయ్ని చూస్తున్న ధరణి విజయ్ తరణి చూస్తుంటే ఏంటి అలా చూస్తున్నారు అంది. చీరలో ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా, అస్సలు కంట్రోల్ అవ్వలేకపోతున్నా అన్నాడు చాలా ఇష్టంగా చూస్తూ. మీరు కూడా చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు అంది. ఇప్పుడు టెంపుల్ అని సైలెంట్గా ఉన్నా, లేకపోతే ఆఫీస్కి తీసుకెళ్లేవాడిని అంటుంటే నవ్వింది. గుడి రావడంతో కారు పక్కనే పార్క్ చేసి గుడిలోకి వచ్చారు ఇద్దరు. గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి పూజారి గారిని పలకరించి ఆయన విషయం చెప్పి తన తండ్రి పేరు మీద తర్వాత ఇంట్లో అందరి పేరు మీద పూజ చేయించింది. అర్చనలన్నీ అరగంటకు అయ్యాయి. దేవుని దర్శనం చేసుకున్నాక ప్రసాదం తీసుకుని అక్కడే మండపం మెట్ల దగ్గర కూర్చున్నారు. కొబ్బరికాయ కొడుతున్న విజయ్ని చూసి విజయ్ గారు అంటూ పిలిచి తను చూస్తుంటే నుదుటిన చిన్నగా విభూతి పెట్టింది. నేనిప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి, ఇలా బొట్లు పెట్టుకొని వస్తే చూసే వాళ్ళకి వింతగా కనబడతాను అంటూ కొబ్బరి ముక్కని ధరణి నోటికి అందించాడు. వెళ్ళేటప్పటి వరకైనా ఉండనివ్వండి విజయ్ గారు, విభూది రేఖతో కొత్తగా కనబడుతున్న విజయ్ని చూసి ఇష్టంగా అంటుంది. ఇంతలో ఫోన్ రావడంతో పక్కకు వచ్చి మాట్లాడతాడు విజయ్. ధరణికి బయట ఉన్న కొంతమంది చిన్నపిల్లలు యాచించడం కనబడుతుంటే లేచి వెళ్తుంది అక్కడకు. విజయ్ వెళ్తున్న ధరణిని ఓ కంట గమనిస్తూనే ఫోన్ మాట్లాడుతూ మెల్లగా వెనకే వస్తుంటాడు. ధరణి తన చేతిలో ఉన్న వ్యాలెట్ నుంచి డబ్బులు తీసి అక్కడున్న పిల్లలకు ఇస్తుంటే దూరంగా వస్తున్న విజయ్ చూస్తూ ఉంటాడు. ఇంతలో అతనికి ఎవరో డాష్ ఇస్తారు. విజయ్ కోపంగా తిట్టే లోపల సారీ బాస్ చూసుకోలేదు అంటూ సారీ చెప్పి వెళ్ళిపోతుంటే విజయ్ గుడిలో ఇవన్నీ మామూలే అని సైలెంట్ అయిపోతాడు. ధరణి వెళ్దామా? అక్కడున్న పిల్లలకు తను తెచ్చిన ప్రసాదం పంచేసి వాళ్ళతో మాట్లాడుతుంటే పిలుస్తాడు విజయ్. ఆ వెళ్దామండి అంటూ వాళ్ళకి బాయ్ చెప్పి వస్తుంటే అప్పటి వరకు దూరంగా విజయ్ ధరణిలను చూస్తున్న ప్రతాప్ కళ్ళు పగతో రగిలిపోతుంటాయి. రెండు రోజుల తర్వాత నైట్ అందరూ డిన్నర్లో అయ్యాక హాల్లో కూర్చుని మాట్లాడుకుంటుంటే డాడ్, నేను కిషోర్ ఫోర్ డేస్ వైజాగ్ వెళ్తున్నాం అంటాడు విజయ్. ధరణి పైన తన గదిలో చింటూకి గేమ్స్ ఆడిస్తూ ఉంటుంది. సునంద గారు ఎందుకు నాన్న అంటారు. మన బ్రాంచ్ వైజాగ్లో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, అందుకు కావాల్సిన ల్యాండ్ కోసం చూడటానికి వెళ్తున్నా, పని అవ్వగానే వచ్చేస్తాను అన్నాడు. నరేంద్ర గారితో మిగతా విషయాలు మాట్లాడి తర్వాత రూమ్కి వచ్చేస్తాడు విజయ్. అప్పటికే చింటూ నిద్రపోవడంతో సౌమ్య వచ్చి తమ రూమ్కి తీసుకెళ్లిపోతుంది. ధరణి సెల్ఫ్లో ఉన్న టాయ్స్ని సర్దుతుంటే వస్తాడు విజయ్. ఫైల్స్ అవి ర్యాక్లో పెట్టి బెడ్ మీద సెటిల్ అయి కింద కూర్చుని టాయ్స్ సర్దుతున్న ధరణిని చూస్తూ ఉంటాడు. వైలెట్ కలర్ సిల్క్ శారీలో మెరిసిపోతూ కనబడుతున్న ధరణిని చూస్తూ ధరణి అని పిలుస్తాడు. ఒక్క నిమిషం విజయ్ గారు అంటూ మిగతా వాటిని కూడా నీట్గా సర్దేసి వస్తుంది వెనక్కి. వచ్చిన ఆమెని పైకి లాక్కొని కూర్చోబెట్టుకుని నీతో ఒక విషయం చెప్పాలి అంటూ నడుము దగ్గర చీరలోంచి చేతిని పోనించి అంటుంటే నార్మల్గా కూడా చెప్పచ్చు అంది వాలు కళ్ళను కిందకు దించేసి చూస్తూ. నేను ఫోర్ డేస్ వైజాగ్ వెళ్తున్నాను అన్నాడు మెడ మీద రాస్తూ. ఎందుకు అంటూ చిన్నగా అడిగింది. అప్పటికే ఆ మాట విని డీలా పడిన ఆమె ఆఫీస్ పనుందిరా, ఫోర్ డేస్ కంటే ముందే వచ్చేస్తాను వీలైతే అన్నాడు. మాట్లాడకుండా మౌనంగా ఉంది. హలో సార్, విజయ్ వైజాగ్ వెళ్తున్నాడు ఏదో పని మీద, మిస్టర్ ఎక్స్తో ఫోన్లో చెప్పాడు ప్రతాప్. తెలిసింది, చెప్పండి సార్, ఆ ధరణిని కిడ్నాప్ చేయమంటారా? రాక్షసమైన ఆరాటం ప్రతాప్లో. ఎందుకు, ఆ జాన్ లాగా విజయ్ చేతుల్లో చావడానికా? హేళనగా నవ్వాడు. అంటే ఏంటి మీరనేది నాకు అర్థం కావడం లేదు, ఎత్తిన బాటిల్ దించుతూ అన్నాడు. కిడ్నాప్ చేస్తే ధరణిని కనిపెట్టడం పెద్ద కష్టమేం కాదు విజయ్కి, అతనికి ఉన్న పలుకుబడికి. అది మర్చిపోవద్దు నువ్వు. ఆ జాన్ ధరణి మీద ఆతృతతో ఆ విజయ్ చేతిలో చచ్చాడు. మనం అలా చేసి దొరకకూడదు. అందుకే నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. విజయ్ వెళ్ళగానే మనం ఆ ప్లాన్ అమలు చేద్దాం. చెప్పండి ఏంటి ఆ ప్లాన్? అడిగాడు ప్రతాప్. ధరణి తనకు తానుగా విజయ్కి దూరం అయ్యేలా చేయాలి. విజయ్ వచ్చి పిలిచినా వెళ్ళే సాహసం చేయకుండా చేయాలి. విజయ్కి ధరణి మీద అసహ్యం పుట్టేలా చేసి ఆమెను శాశ్వతంగా అతనికి దూరం చేయాలి. అప్పుడు నువ్వు ఆ ధరణిని ఏం చేసుకుంటావో నీ ఇష్టం. విజయ్ ధరణిని పట్టించుకోకుండా ఉంటే ఇంకా తనేమైతే అతనికి ఎందుకు? సో నేను చెప్పింది తెలిసింది కదా, చాలా పక్కాగా ప్లాన్ చేయాలి మనం, హెచ్చరించాడు మిస్టర్ ఎక్స్. వింటున్న ప్రతాప్కి కూడా ఆ ప్లాన్ నచ్చింది. సరే సార్, మీరు ఎప్పుడు ఏం చేయాలో చెప్పండి, నేను అమలు చేస్తాను అన్నాడు. ముందు ఆ విజయ్ అక్కడి నుంచి వెళ్ళాక అప్పుడు మన ప్లాన్ అమలు చేద్దామని కాల్ కట్ చేశాడు మిస్టర్ ఎక్స్. ఏంటి సైలెంట్ అయ్యావు, మాట్లాడవా నాతో? బుజ్జగింపుగా అడిగాడు విజయ్. మీరు వెళ్తుంటే నాకు ఏదోలా ఉందండి. ఏదోలా అంటే? చిన్న నవ్వుతో అడిగాడు. ఏమో తెలీదు, అస్సలు బాలేదు. వెళ్ళడం అంత ఇంపార్టెంట్నా? అవసరం వెళ్ళాలి కాబట్టే వెళ్తున్నాను రా. ల్యాండ్ సీయింగ్, రిజిస్ట్రేషన్ అంతా ఒకేసారి చూసుకుని వచ్చేస్తాను, మళ్ళీ మళ్ళీ వెళ్ళే పని లేకుండా అన్నాడు ఆమెకు నచ్చ చెప్తున్నట్టు. అంతగా చెప్తుంటే ఆ అయిష్టంగానే ఒప్పుకుంది. విజయ్ వైజాగ్ వెళ్లే ముందు రోజు రాత్రి బ్యాగ్లో ఫోర్ డేస్కి సరిపడ్డ బట్టలు, కావాల్సిన యాక్సెసరీస్ అన్నీ సర్దుతుంది ధరణి. విజయ్ వెళ్తున్నప్పటి నుంచి డల్ అయింది ఆమె. అస్సలు ఇష్టం లేదు తనకి.
సర్దుతూ ఆలోచిస్తూ అలాగే కూర్చుంది. ధరణి ఫ్రెష్ అయి వచ్చిన విజయ్ పిలిచాడు తనని. హా తల తిప్పి చూసింది. ఏం ఆలోచిస్తున్నావు? టవల్ని పక్కన పెట్టి ధరణిని ఎత్తుకొని బెడ్ మీద దించి అడిగాడు. ఫోర్ డేస్ అని ఫిక్స్ అవ్వకండి, వర్క్ అయిపోతే త్వరగానే వచ్చేయండి బుంగమూతి పెట్టుకుని అంది. లేదు అక్కడే ఉంటాను, ఏం చేస్తావు కళ్ళెగరేస్తూ అన్నాడు. అయితే నేను వస్తాను, నన్ను తీసుకెళ్ళండి ఆర్తిగా అడిగింది. నిన్ను తీసుకెళ్లే ఛాన్స్ ఉంటే నేను ఒక్కనే వెళ్లాల్సిన అవసరం ఏంటే, సైట్ సీయింగ్కి వెళ్తాను, ఉండను కదా నువ్వు వచ్చినా కూడా ఆమె బిగించిన పెదవులను చూస్తూ అన్నాడు. ఏదో ఒకటి చెప్తున్నారు ఇలాగే అంటూ అలిగి కూర్చుంది. ఆమె అలకను చూస్తూ ఓ అయితే మేడం గారు నన్ను చూడకుండా ఉండలేకపోతున్నారా కొంటిగా అంటుంటే, ఓహో అయితే అందుకేనా ఏడిపిస్తున్నారు నేను ఉండలేనని, సరే మీరు వచ్చే వరకు అస్సలు మీతో మాట్లాడను, కనీసం ఎప్పుడు వచ్చేది కూడా అడగను, సరేనా, చూస్తారా నేను ఉండగలనో లేదో అంది ఉక్రోషంగా. రియలీ? ఆమె అలకకు పెద వంచున వస్తున్న నవ్వుని దాచేస్తూ అన్నాడు విజయ్. హా ఉంటాను, మీరు ఉండగా లేనిది నేను ఉండలేనా పంతంగా అంది. అలాగైతే ఫోన్ కూడా చెయ్యవా ఉడికిస్తూ అంటుంటే క్షణం పాటు ఆలోచించి చెయ్యను అంది కోపం నటిస్తూ. నేను చేసినా మాట్లాడవా? మాట్లాడను తల అడ్డంగా ఊపింది. మరి నాకు మాట్లాడాలని ఉంటే ఎలా? అప్పుడు ఇక్కడికే వెంటనే వచ్చేయండి అంటూ ఇటు తిరుగుతూ వచ్చి ఏం చెయ్యను అంటూ బయట తీసేశాడు. ఓరగా ఎరుపెక్కిన బుగ్గలతో చూస్తుంటే ఆమెను పైకి చేర్చుకొని మెడ మీద కంఠం మీద ముద్దులు పెట్టాడు. అతని చుట్టూ చేతులతో బంధిస్తూ అల్లుకుంది. ఆమెను కిందకు చేర్చి నడుము మీద పెదవుల తడిని అద్దుతుంటే తమకంగా కళ్ళు మూసేసింది. అతని తలను తన పొట్టకేసి అదుముకుంది. ఆమెను అణువణువును స్పృశిస్తూ తీయని పంటిఘాట్లు ఇస్తూ చేతితో మెల్లిగా సున్నితంగా తడుముతూ ఆమెలో ఉద్రేకం తెప్పిస్తుంటే మత్తుగా మూలిగింది. ఆమెను కింద చేర్చి తన టీషర్ట్ తీసేశాడు. కళ్ళు మూసుకుని వేళ్ల మధ్యలో అతన్ని చూస్తుంటే ఆమెపై వాలి బుగ్గలు పట్టుకుని ఏంటే ఏదో కొత్తగా నన్ను చూస్తున్నట్టు కళ్ళు మూసుకున్నావు అంటూ బుగ్గ కొరికాడు. ఆడపిల్లకు పుట్టినప్పటి నుంచి ఉన్న సిగ్గు బిడియం అంత తేలిగ్గా పో విజయ్ గారు అంది. ఈ టైంలో నీలో షైనెస్ చూస్తుంటే ఇంకా ముద్దుగా ఉన్నావు తెలుసా అంటూ ఆమె గడ్డానికి ముద్దు పెట్టాడు. అయినా కళ్ళు తెరవలేదు. ఆమె చేతులను పట్టుకుని బెడ్కి అదిమి పెట్టి జాకెట్ మీదనే ఉన్న ఆమె ఎదపై పెదవితో రాస్తూ గడ్డంతో గిలిగింతలు పెట్టాడు. నవ్వుతూ వద్దంటూ మారాం చేసింది. ఆమెలోని స్వచ్ఛమైన నవ్వును మంత్రముగ్ధుడవుతూ బ్లౌజ్ హుక్స్ తీయవే అన్నాడు మెడవంపుల్లో మోహం పెట్టి. తీయను అంది సిగ్గు ముంచుకొస్తుంటే.